వైఎస్ఆర్ జిల్లా ప్రొద్దుటూరు వైసీపీలో వర్గ విభేదాలు తారాస్థాయికి చేరుకున్నాయి. ప్రొద్దుటూరు వైసీపీ ఎమ్మెల్యే టికెట్ రేసులో తాను కూడా ఉన్నానని కొత్తపల్లి మేజర్ పంచాయతీ సర్పంచ్, జిల్లా సర్పంచుల సంఘం అధ్యక్షుడు కొనిరెడ్డి శివచంద్రారెడ్డి ప్రకటించడం ప్రొద్దుటూరు వైసీపీలో ఎమ్మెల్యేతో అంతర్గత విభేదాలు మరోసారి బట్టబయలయ్యాయి. ఎమ్మెల్సీ రమేష్ యాదవ్ పుట్టినరోజు సందర్భంగా జిల్లా సర్పంచుల సంఘం అధ్యక్షుడు శివచంద్రారెడ్డి, మరికొంతమంది మున్సిపల్ వార్డు కౌన్సిలర్లు కలిసి ఎమ్మెల్సీ రమేష్ యాదవ్కు శుభాకాంక్షలు తెలిపారు. అనంతరం జరిగిన సమావేశంలో జిల్లా సర్పంచుల సంఘం అధ్యక్షుడు శివచంద్రారెడ్డి మాట్లాడుతూ ప్రొద్దుటూరు వైసీపీ టికెట్ విషయంలో జగన్మోహన్ రెడ్డి మంచి నిర్ణయం తీసుకుంటాడని, ఈ సందర్భంగా తాను కూడా ఎమ్మెల్యే టికెట్ రేసులో ఉన్నానని జిల్లా సర్పంచుల సంఘం అధ్యక్షుడు శివచంద్రారెడ్డి ప్రకటించుకున్నారు.
ఈరోజు మా మిత్రుడు ఎమ్మెల్సీ రమేష్ యాదవ్ నలభై రెండవ పుట్టినరోజు సందర్భంగా ఆయనకు హృదయపూర్వక పుట్టినరోజు శుభాకాంక్షలు తెలియజేసుకుంటున్నాను. ఖచ్చితంగా ప్రొద్దుటూరు నియోజకవర్గానికి సంబంధించినటువంటిది మంచి నిర్ణయం తీసుకుంటాడు జగన్ సారు. ఆ నిర్ణయానికి మేము పనిచేస్తామని చెప్పి తెలియజేసుకుంటున్నాము. ఈ మధ్యకాలంలో జరుగుతున్నటువంటి పరిణామాలకు మేము కూడా తెలియజేస్తున్నాం, ఎమ్మెల్యే రేస్లో ఉన్నామని చెప్పి తెలియజేసుకుంటున్నాము. ఖచ్చితంగా జగన్ సార్ ఆశీస్సులతో ఆయన కనుక మాలో ఇస్తే, నేను నిన్న మొన్న చెప్పాను, ముప్పై వేల ఓట్ల మెజార్టీతో గెలుస్తామని చెప్పి, ఆయనకు కానుకగా ఇస్తామని చెప్పి తెలియజేసుకుంటున్నాం. మేమందరం కలిసికట్టుగానే ఉండి ఏ సమస్య అయినా కూడా ఎదుర్కొంటామని చెప్పి తెలియజేసుకుంటున్నాము. మంచిగా ఏదైనా ప్రజలకు అందుబాటులో మేమందరం కలిసికట్టుగా పనిచేయాలని చెప్పి నిర్ణయించుకున్నాం.